మానవ రూపంలో సంచరిస్తున్న మృగాలు మనుషులైతే కదా, ప్రశ్నించిన వాళ్ళని, ధర్మం వైపు నిలబడిన వాళ్ళని చంపటం, కొట్టడం, నరకటం వాళ్ళకున్న అలవాట్లు అందరికీ ఉన్నాయి అనుకుంటుండు. కమిషన్ అంటుండు. నువ్వు రా, మన ఇద్దరం బాదం ఉదయగిరి నియోజకవర్గంలో మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో 8 మండలాల్లో ఎన్ని కేసులు పెట్టున్నారో నేను చూపిస్తా. కోర్టుల చుట్టూ తిరగలేక నీళ్లు అడిగిన పాపానికి ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టిన దౌర్భాగ్యపు పాలన రా మీ పాలన. నువ్వారా పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడేదే? పిచ్చి పిచ్చి వేషాలు వేయబాకు. మీ నాయకుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యేది లేదు, సినిమా అయిపోయింది మీ జగన్మోహన్ రెడ్డిది. అయితే కాంగ్రెస్ పార్టీలో మధ్య అవటమా లేకపోతే భారతీయ జనతా పార్టీలో మధ్య అవటమా, రెండే దారులు రా మీ నాయకుడికి ఉండేదా. ఒకటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కాళ్ళు పట్టుకొని మెర్జ్ చేసుకోవటం నీ పార్టీని. రెండోది భారతీయ జనతా పార్టీ మోడీకి మోకరెళ్ళి అక్కడ మెర్జ్ చేసుకోవటం. ఈ రెండు దారులే మిగిలి ఉన్నాయి మీ నాయకుడికి. మీ పార్టీ ఉండేది లేదు, చచ్చేది లేదు.